జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. మార్కెట్లో బంగారం ధరలు తగ్గుముఖం పడుతున్నాయి. ఏపీ, తెలంగాణలో ప్రధాన పట్టణాల్లో బంగారం ధరలు ఈరోజు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. హైదరాబాద్ మార్కెట్లో 22 క్యారెట్స్ బంగారం 350 రూపాయల మేర తగ్గింది. 22 క్యారెట్స్ 57,700కి ట్రేడ్ అవుతుంటే 24 క్యారెట్స్ 380 రూపాయలు తగ్గి 62,950 రూపాయలకి ట్రేడ్ అవుతోంది. వరంగల్ 22 క్యారెట్స్ 57,750, 24 క్యారెట్స్ 62,980 రూపాయలకి ట్రేడ్ అవుతోంది. కరీంనగర్ 22 క్యారెట్స్ 57,750, 24 క్యారెట్స్ 62,985 రూపాయలకి ట్రేడ్ అవుతోంది. ఖమ్మం, సత్తుపల్లి, వైరా, అశ్వారావుపేట ఒకే విధంగా ఉంది. 22 క్యారెట్స్ 57,750, 24 క్యారెట్స్ 62,985 రూపాయలకి ట్రేడ్ అవుతోంది. ఇక బంగారం ధరలు నిజామాబాద్, ఆర్మూర్ ఒకే విధంగా ట్రేడ్ అవుతోంది. మెదక్, సిద్దిపేట, గజ్వేల్ 22 క్యారెట్స్ 57,750, 24 క్యారెట్స్ 62,985 రూపాయలకి ట్రేడ్ అవుతోంది. ఏపీలో చూద్దాం. విజయవాడలో 22 క్యారెట్స్ 57,780, 24 క్యారెట్స్ 62,985 రూపాయలకి ట్రేడ్ అవుతోంది. గుంటూరు, ప్రకాశం, నెల్లూరు ప్రధాన పట్టణాల్లో ఒకే విధంగా ఉంది. 22 క్యారెట్స్ 57,750, 24 క్యారెట్స్ 62,985 రూపాయలకి ట్రేడ్ అవుతోంది. కడప, పొద్దుటూరు, జమ్మలమడుగు, బద్వేలు ఒకే విధంగా ఉంది. 22 క్యారెట్స్ 57,780, 24 క్యారెట్స్ 62,985 రూపాయలకి ట్రేడ్ అవుతోంది. ఇక అనంతపురం, గుత్తి, రాప్తాడు, ధర్మవరం, సింగనమల ఒకే విధంగా ఉంది. 22 క్యారెట్స్ 57,780, 24 క్యారెట్స్ 62,995 రూపాయలకి ట్రేడ్ అవుతోంది. కర్నూలు, నంద్యాల, ఆళ్లగడ్డ, మంత్రాలయం ఒకే విధంగా ట్రేడ్ అవుతోంది. 22 క్యారెట్స్ 57,780, 24 క్యారెట్స్ 62,985 రూపాయలకి ట్రేడ్ అవుతోంది. తిరుపతి, శ్రీకాళహస్తి, మదనపల్లె ఒకే విధంగా ఉంది. 22 క్యారెట్స్ 57,780, 24 క్యారెట్స్ 62,985 రూపాయలకి ట్రేడ్ అవుతోంది. విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి, తుని, అన్నవరం, కాకినాడ, రామచంద్రపురం, రాజమండ్రి ఒకే విధంగా ట్రేడ్ అవుతోంది. 22 క్యారెట్స్ 57,780, 24 క్యారెట్స్ 62,985 రూపాయలకి ట్రేడ్ అవుతోంది. ఇక వెండి విషయానికి వస్తే హైదరాబాద్లో 300 మేర తగ్గింది వెండి. 77,400కు ట్రేడ్ అవుతుంటే విజయవాడలో 77,600కు ట్రేడ్ అవుతోంది.